శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2023 నవంబర్ 30 గురువారం సింహరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంక విషయంలోకి వెళ్తే నవంబర్ 30 గురువారం సింహరాశి వారికి సంబంధించి ఆరోగ్యం విషయంలో చికాకులు తప్పవు. వాహనాలు ప్రయాణ విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు నూతన సమస్యలు కలుగుతాయి. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు మధ్య స్వల్ప విభేదాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కొంత నిరాశపరుస్తుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 8. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు నలుపు మరియు నీలం. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.